రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు మన పాఠశాలలో రక్షాబంధన్ వేడుకలు జరుపుకుంటున్నాం. రక్షాబంధన్ అన్న అన్న వెంటనే ఆడపడుచులు ఎంతో సంబరపడే పండుగ. ఎందుకు అంటే పెళ్ళైన ఆడవాళ్ళు తల్లింటికి వెళ్ళి అక్కడ సోదరులకు రాఖీ కట్టడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపుతారు. అలాగే తన తోబుట్టువులకు కూడా కట్టి ఎంతో ఆనందాన్ని చేకూరుస్తారు. ఇక మరి రక్షాబంధన్ అంటే ఏంటి? నీకు రక్ష, నీ నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష అని తెలుపుతూ రక్షగా ఉంటాను అని తెలుపుతూ కట్టుకునేదే రక్షాబంధన్. మరి ఇలా రక్షాబంధన్ ఎందుకు కట్టుకుంటున్నాం? మరి దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు దీని యొక్క చరిత్ర ఏంటి అని తెలుసుకుంటే మన పురాణాలలో అలాగే మహాభారతంలో ఎన్నో కథలు ఉన్నాయి. మరి పురాణాల్లోకి వెళ్ళి చూస్తే ఇంద్రుడు విజయాన్ని పొందాలనే ఉద్దేశంతో ఇంద్రుడి యొక్క భార్య శచీదేవి రాఖీ కట్టి విజయాన్ని పొందమని తనని భర్తని పంపిస్తుంది. యుద్ధరంగంలో తను విజయాన్ని పొంది తిరిగి వస్తాడు. అలా పురాణాలలోనే భర్తకు భార్య విజయాన్ని చేకూర్చ చేకూర్చుకుని రావాలనే ఉద్దేశంతో భార్య రాఖీ కడుతుంది. మహాభారతంలోకి వచ్చేసరికి శ్రీకృష్ణుని యొక్క మేనత్త అయిన సుతదేవునికి ఒక వికృత ఆకారంలో శిశుపాలుడు జన్మిస్తాడు. తన తల్లి ఎంతో ఆందోళన చెంది ఎంతో మందికి చూపించగా ఇతడు ఎవరి చేతిలో అయితే మామూలు రూపానికి వస్తాడో అతని చేతిలో మరణిస్తాడు, ఇది సత్యం అనేసి చెప్తారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత శ్రీకృష్ణుడు ఒకనాడు తన మేనత్త ఇంటికి వెళుతాడు. అప్పుడు శిశుపాలుని తెచ్చి శ్రీకృష్ణుని చేతిలో పెడతారు. అప్పుడు శ్రీకృష్ణుని యొక్క చేతి స్పర్శతోటి శిశుపాలుడు మామూలు రూపానికి వస్తాడు. అప్పుడు తల్లి ఎంతో సంతోషిస్తుంది, కానీ అంతే బాధపడుతుంది. అయ్యో, నా కొడుకు శ్రీకృష్ణుని చేతిలో హతమవుతాడు కదా అని శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి నా కొడుకుని ఎలాంటి పరిస్థితిలో కూడా చంపకూడదు అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు అత్త యొక్క బాధను చూసి, సరే నీ మాట ప్రకారమే నేను వంద తప్పుల వరకు నేను అనుమతిస్తాను, ఎప్పుడైతే వంద తప్పులు దాటాయో అప్పుడు నేను హతమార్చక తప్పదు అని చెప్తాడు. అయితే చేది అనే రాజ్యానికి రాజుగా వారసుడుగా ఉంటాడు. ఎవరు? శిశుపాలుడు. తను పెరిగి పెద్దయి చేది అనే రాజ్యానికి వారసుడుగా ఉంటాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుని యొక్క బంధువు. ఇక తను ఎంతగా వాళ్ళ అమ్మ చెప్పినప్పటికీ తన అక్రమాలను ఆపుకోకుండా అలాగే ప్రజల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. ఇక ఒకరోజు నిండు సభలో శ్రీకృష్ణుడిని దూషించాడు. ఇక అలా ఆ పొరపాటుతో శిశుపాలుని యొక్క వంద తప్పులు పూర్తి అవుతాయి. ఇక దానితో ఎంతో అప్పటి వరకు అణచి కోపాన్ని అణచుకుని ఉన్న శ్రీకృష్ణుడు వంద తప్పులు పూర్తి అయిన వెంటనే శిశుపాలుని మీద ఆగ్రహించి తన చేతికి ఉన్న సుదర్శన చక్రాన్ని శిశుపాలుని మీదికి వదిలేస్తాడు. అప్పుడు శిశుపాలుని యొక్క తల ఎగిరిపడి తన మరణాన్ని పొందుతాడు. ఇలా బుద్ధిగా ఉండు అని చెప్పినప్పటికీ తన పద్ధతిని మార్చుకోకుండా శిశుపాలుడు మరణాన్ని పొందుతాడు. ఇక ఎప్పుడైతే శ్రీకృష్ణుడు తన చేతి నుండి సుదర్శన చక్రాన్ని వదులుతాడో ఆ క్షణాన తన వేలు కాస్త తెగుతుంది, ధారాళంగా రక్తం కారుతూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుని యొక్క భార్య అయిన రుక్మిణి వీళ్ళంతా కూడా పక్కనే ఉండి కూడా ఆ సమయంలో ఏమి చేయాలో తోచక అటు ఇటు పరి పరిగెడుతూ ఉంటారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది ఏది ఆలోచించకుండా తన చీర కొంగును చించి తన వేలుకు రక్షణగా కడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, నన్ను నీవు అన్నగా భావించి నాకు రక్ష కట్టావు, నీకు ఏ ఆపద వచ్చినా నేను నీకు తోడుగా ఉంటాను, నన్ను తలుచుకోమని అభయమిస్తాడు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత ద్రౌపది నిండు సభలో ఈ యొక్క కౌరవులు వస్త్రాపహరణ చేయాలని తలచి ఆమెని అవమానిస్తూ ఉంటారు. ఆ సమయాన ద్రౌపదికి ఏం చేయాలో అర్థం కాక తన తన సోదరుడిగా భావించిన శ్రీకృష్ణుని తలుచుకొని వేడుకుంటుంది. వెంటనే శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై తనకు చీరని అందిస్తాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి సహాయాన్ని చేకూరుస్తాడు. అంటే మరి పురాణాలలో మహాభారతంలో మనకు తెలుపుతున్నది ఏంటిది? మనము మన మన వాళ్ళు అనుకున్న వాళ్ళకు ఎలాంటి సమయంలోనైనా వాళ్ళకు మనము సహాయం చేయాలి. మరి ప్రస్తుతం ఉన్న సమాజంలో మనము మన తోడబుట్టులు కాకపోయినా అన్న అని పిలిచినా, అక్క అని పిలిచినా, ఏ బంధంతో పిలుస్తున్నా మనం వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము రక్ష కడుతున్నాం. కనుక ప్రతి ఒక్కరం కూడా మనలోని మానవత్వాన్ని ఇలాగే నిలుపుకుంటూ అందరం కూడా రక్షాబంధం చేసుకొని నీకు నేను, నాకు నీవు అని తోడు ఉన్నాను అని తెలుపుతూ అందరికీ కూడా అండగా ఉండాలి.